भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है। आप सभी गहरे और व्यापक षड्यंत्र से अवगत होंगे जो उस समय से रचा जा रहा है जब से मैंने भारत के जनसाधारण के लाभ के लिए कुछ प्रगतिशील उपाय करने शुरू किए।
సరిగ్గా ఇదే రోజు యాభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం లిఖించబడింది.
जयप्रकाश नारायण की निगाह में तत्कालीन प्रधानमंत्री इंदिरा गांधी की सरकार भ्रष्ट और अलोकतांत्रिक हो रही थी।
భారత రాజ్యాంగం ఆత్మపై కాంగ్రెస్ నాయకులు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పేరుతో దాడి చేసింది. ప్రజాస్వామ్యాన్ని మొత్తం ఖూనీ చేసింది. ప్రశ్నించే పత్రికలు మూగబోయేలా చేసింది. నిలదీసిన ప్రతిపక్ష నేతలందరినీ బలవంతంగా జైల్లోకి వేసింది. ఎలాంటి విచారణ లేకుండానే ఒక లక్ష నలభై వేల మందిని అరెస్టు చేసింది. ఇందిరాగాంధీ ఒక నియంతగా మారి రాజ్యాంగాన్ని హత్య చేసిన ఈ చీకటి రోజు భారతదేశ చరిత్రలో ఎప్పటికీ రాజ్యాంగ హత్య దినంగానే మిగిలిపోతుంది. ఒక్క ఇందిరాగాంధీ మాత్రమే కాదు, గాంధీ కుటుంబం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ రాజకీయ లబ్ధి కోసం ఎన్నోసార్లు రాజ్యాంగంపై దాడి చేశారు. ప్రజాస్వామ్య విధానాలను పక్కన పెట్టి వారికి నచ్చినప్పుడల్లా రాజ్యాంగాన్ని మార్చేశారు. నెహ్రూ ఆరు సార్లు, ఇందిరాగాంధీ ముప్పై ఒక్క సార్లు, రాజీవ్ గాంధీ పదకొండు సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. దీనికి తోడు ఇందిరాగాంధీ రాష్ట్ర ప్రభుత్వాలను యాభై సార్లు రద్దు చేసి ప్రజల తీర్పును అపహాస్యం చేసింది. వారి స్వార్థపూరిత ఆలోచనలతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి సామాన్యుల జీవితాలను చీకట్లోకి నెట్టేసింది. ఇలా దేశ సమగ్రతను దెబ్బతీసిన ఈ కుటుంబాన్ని ఏ ఒక్క భారతీయుడు ఎప్పటికీ క్షమించడు. ఈ చీకటి రోజును ఎన్నటికీ మరచిపోడు.